అబద్ధం చెప్పినావా? సిగ్గు లేదమ్మా నీకు, అడుక్కునే వానికి అబద్ధం చెప్పి అన్నం తెప్పించుకుంటావా?
A few moments later.
వా, ఈడెవడో ఊరి బయట పెద్దగా కట్టుకున్నాడు ఇంట్లో. ఈ ఇంటికాడికి పోతే ఖచ్చితంగా బిచ్చం పెడతారు.
సరే సర్లే.
స్టైల్ మారింది నా నడక మారింది, స్టైల్ మారింది నా నడక మారింది.
అమ్మా, ఇంత అన్నం ఉండే పెట్టుమ్మా. పద్దెనిమిది నుంచి పది భయాలు తిరిగినా ఒక్కరు కూడా భూ పెట్టలే.
రా బాబు రా, కరెక్ట్ టైంకి వచ్చినావు.
ఏంది కరెక్ట్ టైంకి వచ్చినానా? ఏమ్మా చికెన్ బిర్యానీ చేసినావా?
ఏదైనా చేయాలంటే గ్యాస్ ఉండాలి కదా, గ్యాస్ అయిపోయింది.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
గ్యాస్ అయిపోయిందా? గ్యాస్ అయిపోయింటే మీ మొగునికి ఫోన్ చేయమ్మా, వచ్చి కనిపించాడు.
మా ఆయన లేడు, వాళ్ళ అమ్మకు బాగాలేకుంటే హాస్పిటల్ పిలుచుకున్నారు, ఇంకో సిలిండర్ లేదు.
ఇంకో సిలిండర్ లేదా?
ఆ చిన్న బొచ్చెటి పెద్ద బొచ్చేస్తాను, అడకరాపో ఇద్దరు కలిసి తిందాం. ఆ చిన్న బొచ్చెటి పెద్ద బొచ్చేస్తాను, అడకరాపో ఇద్దరు కలిసి తిందాం.
రామ్మా, బాగున్నావుగా నేను.
ఫస్ట్ చికెన్ చేయకుండా అన్నం చేసితే బాగుండు. ఏం చేద్దాం, గ్యాస్ అయిపోయింది.
ఏందిమ్మా చికెన్ చేసినావా? మరి చెప్పొచ్చు కదా, పెద్ద బొచ్చ దాపో అడక్కచ్చా, ఇద్దరం కలిసి తిన్నాం.
ఏంటి మమ్మీ ఎవడీడు?
A few moments later.
అమ్మా ఇదోమ్మా అడక్కచ్చినా, నాకు కూడా కొంచెం చికెన్ పెట్టిమ్మా, అన్నం చికెన్ కలుపుకొని తింటా.
చికెన్ లేదు ఏం లేదు బాబు, అబద్ధం చెప్పినా.
అబద్ధం చెప్పినావా? సిగ్గు లేదమ్మా నీకు, అడుక్కునే వానికి అబద్ధం చెప్పి అన్నం తెప్పించుకుంటావా? మంచిదేనా నువ్వు అసలుకు?
ఆకలేస్తుంది, అన్నం పెట్టుమా, తినేసి పోయి ఎగ్జామ్ రాయాలా.
గ్యాస్ అయిపోయింది, సమయానికి మా ఆయన ఊళ్ళో లేరు, స్కూల్ నుంచి పిల్లలు వచ్చే టైం అయింది, నీకు అబద్ధం చెప్పి అన్నం తెప్పించుకున్నా.
పిల్లోళ్ళు వచ్చే వాళ్ళని పచ్చు పంపేయాల్సి వచ్చేదని నాకు అబద్ధం చెప్పి అన్నం తెప్పించుకున్నావా? బా, తల్లి మనసుని నిరూపించుకున్నావు కదమ్మా. పోనాయన చదువుకోండి, పోయి అన్నం తినేసి పోయి బాగా ఎగ్జామ్ రాసుకోండి. ఏదో కోపంలో అన్నాలేమ్మా, ఏమనుకోకమ్మా. సరేమ్మా ఉంటా.
రా బాబు, నువ్వు కూడా తినిపోదురా.
లేమ్మా, పిల్లోళ్ళు కడుపు నిండా పెట్టి పంపించేసే, స్కూల్కి పోయి బాగా చదువుకోనిలే. సరేలేమ్మా ఉంటామా.